Hi friends, welcome to my channel Ali Vihari. మనం ఇప్పుడు మొలంగిరి కోటను చూసాం కదా పైన మొత్తం. అప్పుడు చూపించిన లైట్లు చూడొచ్చు, స్తంభం మీద లైట్స్ ఆన్ చేశారు. ఈ యొక్క లైటింగ్ ఫెసిలిటీ అయితే బాగుంది. దారి తెలియని వాళ్ళు ఆ యొక్క లైట్లను ఫాలో అవుతూ వెళ్ళొచ్చు మీదికి. మనం ఇప్పుడు దూద్ సాగర్ ఏదైతే కొండపైన మూలికలు ఉంటాయి కదా, వాటిని కలుపుకుంటూ అంటే మూలికలతో కలిసిన నీళ్ళు అనేటివి ఈ యొక్క బావిలో చేరుతాయి. అందుకే దీనికి ఎక్కువ ఆరోగ్యానికి మంచిదని అంటారు. నిజాం రాజు కూడా ఇక్కడ నుంచి గుర్రాలపై తీసుకెళ్లేవాడు ఈ నీళ్ళనే. అందుకే మామూలుగా పాలలో నీళ్ళు అయితే ఎలా ఉంటాయో అలా ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు ఈ చెట్టు కూడా ఎలా ఉందో. దాదాపు ఇక్కడ ఉండే చెట్లు కూడా వందల సంవత్సరాల క్రితమైన చెట్లు చూడొచ్చు. పైన ఎలా ఉందో ఈ గుట్టలు చూడొచ్చు. సేమ్ యాజ్ యూజువల్ మన కోటలు గోడల మీద చూసినట్టే వీళ్ళకి జాగలేనట్టు ఏడబడతారు రాసిందే, అది వేరే విషయం అనుకో. వీళ్ళకు రాసడానికి జాగనే లేనట్టు. ఈ యొక్క చెట్టు చూసారా, ఇది కూడా దాదాపు వందల సంవత్సరాలు చరిత్ర. ఇక్కడ చూస్తే ఇక్కడ వచ్చిన వాళ్ళు ఇక్కడ వంటలు కూడా వండుకుంటారు. ఈ యొక్క చెట్టు చూడొచ్చు ఎలా ఉందో. దాదాపు ఫోటో స్పాట్ కూడా ఇలా కూర్చుంటే సూపర్గా ఉంటుంది. ఫోటో స్పాట్ కూడా పైన మొత్తం చెట్లు చూడొచ్చు. ఇప్పుడు మనం మీరు వెయిట్ చేసే దూద్ సాగర్ ఏదైతే పాల బావి అనేది ఉందో దూద్ బావి అది చూపిస్తాం. చూస్తున్నారు కదా, ఇదే ఆ దూద్ బావి. మీరు ఇక్కడ చూపిస్తాం చూడొచ్చు.
చూస్తున్నారు కదా, ఇదే వచ్చేసి దూద్ బాయ్. చూడొచ్చు, నీళ్లు పాలలో నీళ్లు కలిపితే ఏ కలర్లో ఉంటాయో ఆ కలర్లో నీళ్ళు అయితే ఉంటాయి. ఔషధ మూలికలతో కూడిన నీరు అని కూడా అంటారు. చూడొచ్చు, కొండపై ఉన్నటువంటి ఔషధ మూలికలతో నుంచి జారువాడే నీళ్ళే ఈ యొక్క దూద్ బాయ్ నీళ్లు.
రాజులు మహారాజుల కాలం నుంచే ఈ నీళ్లు తాగేవారు. ఎందుకంటే దీంట్లో ఔషధ గుణాలు ఎక్కువ ఉంటాయని. నిజాం రాజు కూడా ఇక్కడ నుంచి గుర్రం మీద నుంచే ఈ నీళ్ళని తీసుకెళ్లేవాడు. మనకు చరిత్రలో కూడా అదే చెప్పడం జరిగింది. అలాంటి బావే ఈ దూద్ బావి. మీరు చూసారుగా పైన కూడా ఎలా ఉందో, కరెక్ట్ బావి మందమే వెంటిలేషన్ పడేలా ఉంది. ఇంతకుముందు వీడియోలో మనం చూసాం కదా, మొత్తం మొలంగిరి కోటను అనేది చూపించడం జరిగింది పూర్తిగా. ఎవరు కూడా అంత క్లుప్తంగా మొత్తం చూపించలే. అటు కోసం అటు కోట గోడ నుంచి ఇటు కోట గోడ వరకు మనం చూపించాం. ఇటువైపు కూడా చూడొచ్చు, మొత్తం రాతి ఎక్కువ ఉండేది. వ్యూ కూడా చూడ్డానికి చూడొచ్చు, సూపర్ ఉంది. కొంచెం చూస్తే ముందర కూడా చూడొచ్చు. ఈడ చూసినా కూడా వ్యూ ఉంటుంది.
చూసారు కదా, ఇది వచ్చేసి ఈ మొలంగిరి పాలబావి యొక్క చరిత్ర. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ Ali Vihari.